హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక తెలంగాణ రాష్ట్రంలోని పంచాయతీ కార్యదర్శులు తమ చిరకాల సమస్యలు పరిష్కారం కోసమైతే ప్రజాభవన్ లో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తోటి సమావేశం అయ్యారు. తెలంగాణ పంచాయత్ సెక్రటరీస్ ఫెడరేషన్ ప్రతినిధులు మంత్రికి తమ డిమాండ్లను కూడా విన్నవించిండ్రు. అయితే దశాబ్ద కాలంగా పరిష్కారం కాకుండా ఉన్న తమ సమస్యలపైన మంత్రి దృష్టిని ఆకర్షించిండ్రు. ఈ సందర్భంగా గతంలో తమకు నూట నాలుగు కోట్ల బిల్లులు విడుదల చేయించడం, డెప్యుటేషన్లకు అనుమతి ఇవ్వడం వంటి కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నందుకు మంత్రి సీతక్కకు కృతజ్ఞతలు కూడా తెలిపిండ్రు. జూనియర్ పంచాయతీ కార్యదర్శుల సర్వీస్ కాలం గణన, ఇక వారికి ప్రొబేషన్ డిక్లరేషన్ ఇవ్వడం, అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి అందులో ఉన్న ఓపీఎస్ అంటే అవుట్ సోర్స్డ్ పంచాయత్ సెక్రటేరియట్స్ లను కూడా జూనియర్ పంచాయతీ కార్యదర్శులుగా కూడా క్రమబద్ధీకరణ చేయాలని కూడా కోరిండ్రు. స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైన తొంభై ఎనిమిది మంది అభ్యర్థులను కూడా తక్షణమే విధుల్లోకి తీసుకోవడం, అలాగే గత ప్రభుత్వం బీఆర్ఎస్ పాలన జరిగిన పదహారు రోజుల సమ్మె కాలాన్ని కూడా సర్వీస్ గా పరిగణించడం, వైద్య బిల్లుల త్వరిత క్లియరెన్స్లు, అలాగే జీవిత భాగస్వామ్య మ్యూచువల్ ట్రాన్స్ఫరెన్స్ లకు కూడా అంగీకారం అయితే తెలపడం, మాజీ సైనికుల వేతనాల నిర్ణయం వంటి అంశాలను కూడా వారు ప్రత్యేకంగా అయితే ప్రస్తావించారు. ఈ సమావేశంలో ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ శ్రీకాంత్ గౌడ్, రాష్ట్ర కోశాధికారి ఎం శశిధర్, రాష్ట్ర నాయకులు ఎం హరికృష్ణ, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పి శివకుమార్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సాపాటి పాండుతో పాటు ఇతర కీలక నేతలు కూడా పాల్గొని వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. అయితే ఈ విషయం పైన మంత్రి సానుకూల స్పందన అయితే చేశారు. పంచాయతీ కార్యదర్శులు చేసిన వినతికి మంత్రి సీతక్క సానుకూలంగా స్పందించారు. న్యాయమైన పరిష్కారాన్ని చూపించడానికి ప్రభుత్వం నిబద్ధతోటి ఉందని కూడా ఆమె హామీ కూడా ఇచ్చారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజనను కూడా ఆదేశించిన మంత్రి వివరించిన అంశాలను కూడా పరిశీలించి అవసరమైన చర్యలు కూడా తీసుకోవాలని సూచించారు. త్వరలోనే పంచాయతీ కార్యదర్శులతో ప్రత్యేకంగా సమావేశాన్ని కూడా నిర్వహించి అన్ని అంశాలపైన ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని కూడా తీసుకుంటామని సీతక్క అయితే తెలిపారు. సానుకూలత వ్యక్తం చేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలుపుతూ కార్యదర్శులు శాలువాతో ఆమెను గౌరవించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.